హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. ఈరోజైతే మా కిట్టి పార్టీ ఎలా జరిగింది ఏంటనేది మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. అండ్ అలాగే ఏమేమి ఫుడ్ ఐటమ్స్ పెట్టారు, ఏం ఎలా ఎంజాయ్ చేసాము ఏంటనేది కూడా మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫుల్ కామెడీ అండ్ ఫన్నీ కూడా ఉంటుంది, సూపర్ ఉంటుందండి. ఈరోజు వ్లాగ్ అయితే చాలా చాలా అంటే బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా ఐటమ్స్ అయితే చాలా బాగున్నాయి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
థర్టీన్ అయిపోయిందా?
అయిపోయింది aunty. Thirty two ninety nine zero thirty six
ఏ
one five fifteen eight one eighty one five zero fifty six eight sixty eight seven eight seventy eight four five forty five
రెండు హౌసీలు ఉన్నాయి. ఇంకా two chances.
six seven sixty seven
Numbers అన్నీ అయిపోతున్నాయి కదా.
six nine sixty nine
అయ్యో, అవి అయిపోతున్నాయి, ఇక్కడ అవ్వట్లేదు.
two four twenty four.
ఏ దేవుడా,
ఒక్కొక్క నెంబరేనా? రెండా? Two two twenty two
ఆ, దగ్గరకు వచ్చావు.
అందుకే టెన్షన్ జనాలు.
three zero thirty two nine twenty nine
నీ దగ్గర పడ్డదమ్మా.
eight six eighty six three four thirty four
అయ్యో,
ఎవరిదో అయిపోయింది.
eleven.
Housie.
అదిగో బోనిగట్ల బోనిగట్ల
నా చూ అసలు అవ్వలా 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 అని ఆ పక్కనున్న చెవులు రక్తాలు కారేటట్టు.
చెప్పండి.
ఒకటి, ఏడు, పదకొండు, ఇరవై మూడు, ఇరవై తొమ్మిది, ముప్పై, నలభై ఒకటి, నలభై ఎనిమిది,
ఇంకో హౌసీ ఉందిగా.
ఒకటి ఉంది,
యాభై ఆరు, యాభై ఎనిమిది, అరవై ఆరు, అరవై ఎనిమిది, డెబ్బై ఒకటి, డెబ్బై ఎనిమిది, ఎనభై మూడు. వరుసగా తీసింది
ఇది ఒకటే.
ఎనభై
మూడు.
ఏడు ఒకటిలో చాలా ఉన్నాయి.
ఇప్పుడు అసలైన వాళ్ళు.
వరుసగా తీసిందమ్మ నెంబర్లు.
జరగకుండా రెండు నెంబర్లు ప్లీజ్.
ఒకటిలో ఉన్నారు ఇక్కడ, రెండు నెంబర్లు కావాలంటే.
ఒక లైన్లోనే ఉన్నా, ఒకటిలో ఉన్నాను. Eight zero eighty.
ఏ ఇద్దరు షేర్.
ఎదురు చెరో పది.
ఇద్దరు చెరొకటి.
అందుకే ఎంత అవుతుంది.
సూపర్, లాస్ట్ భలే వచ్చింది.
ఇదిగోండి ఆంటీ.
పులిహోర, గారి,
ఫోర్.
ఇది ఒకటి వచ్చింది.
ఎంకమ్మ.
ఇదేమిటి?
సేమియా పాయసం, సేమియా కేసరి కదా.
ఎందుకు అక్కడే వేసి ఇచ్చేద్దాంలే ఆంటీ, పచ్చడి కూడా
ఆ, వేసి అక్కడ వాళ్ళకి వేసి ఇచ్చావా ఇప్పుడు?
ఆ, పచ్చడి అక్కడ పెట్టేస్తే ఆ, ఎవరు నచ్చిన వాళ్ళు పెట్టుకుంటారు అక్కడ పెట్టేస్తే టేబుల్ మీద.
ఆ పెట్టి వాళ్ళు నచ్చిన వాళ్ళు తీసుకుంటారులే. అదే బెస్ట్, పెట్టి వేసుకుంటారు వాళ్ళు కూడా.
టీపాయ్ మీద పెట్టలేకపోతే తింటారు, అందరూ తింటారు.
గారెల్లోకి ఎట్లయింది తింటారుగా, మరి ఇంకేసిస్తే అయిపోద్ది.
ఆ, వేసేయి మరి. ఇటు ఇదిగో ఇటే
ఆగు, ఆగు. ఓకే,
కొంచెం కొంచెం మళ్ళీ వేసుకుంటాడు.
కావాలంటే వేసుకుంటారు.
అక్కడ పెట్టేసేయమ్మా. కాదు, అక్కడ పెట్టేసేయమ్మా చట్నీ అక్కడ టీపాయ్ మీద పెట్టేసాయి, కావాల్సిన వాళ్ళు వేసుకుంటారు, అయిపోతుంది.
ముగించేసేసి
పులిహోర కూడా బయట చేయించేసారంట, గొడవలేదు గొడవ.
ఇదిగో ఇదే ఇదిగో వేసాను ఇంట్లో.
ఇంట్లో ఎత్తలేకపోతున్నాం.
అక్కడికి వెళ్ళా.
సరే, ఏదో ఒకటి తీసేద్దాం.
తినే ఇద్దరికి నాలుగైదు రకాల కూరలా.
వీడియో తీస్తున్నా.
అదేదో తీసుకుంటే అది పెట్టుకుని ఇష్టాలు.
అక్కడ లైట్లు వెలగట్లేదు దానికి.
పోయినట్టుంది.
తినేది ఒక ముద్ద.
రెండు అయితే చేస్తాం.
ఆ, రొ- రెండింటికే రేపేం చెయ్యాలి, రేపేం చెయ్యాలి, సాయంత్రం ఏం చెయ్యాలి.
ఒక పప్పు ఒకటి ఇది.
రోజు పప్పు ఏం తింటాము?
అంటే రోజు కాదు, వారంలో day by day day by day చేసుకోవడమే ఇక.
మా ఇంట్లో పదిహేను రోజులు.